ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. యెహోవా ఈ దేశమును మీకిచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేనెరుగుదును. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, రాహాబు వేశ్య, పాపి అయిన స్త్రీ. ఆమె యెరికో పట్టణంలో నివాసము చేయుచున్నది. యెరికో ఒక నాశన పట్టణము. పాపాత్మురాలైన ఆమె యెహోవా దేవుడు ఇజ్రాయేలు ప్రజలను ఎర్ర సముద్రమును ఆరిపోజేసి ఆరిన నేలను వారిని నడిపించిన సంగతిని, అలాగునే అన్యరాజులను ఇజ్రాయేలులు ఎలాగు ఓడించి యుద్ధములో గెలిచారో వారితో కూడా యెహోవా దేవుడు తోడుగా ఉండి అనేక విషయాలలో వారిని కాపాడి నడిపించిన విషయాలు విని ఆలోచించింది. యెహోవాయే నిజమైన శక్తిగల దేవుడని ఆమె నమ్మింది. అయితే ఈ సమయంలో ఆమె నమ్మకము, విశ్వాసము, రక్షించబడిన విధానమును గూర్చి కొద్దిగా ధ్యానం చేద్దాం. మొదటగా రాహాబు ఆమె వినింది. ఇజ్రాయేలీల మధ్య యెహోవా దేవుడు జరిగించిన ఆశ్చర్య కార్యములను ఆమె విన్నది. అంత మాత్రమే కాకుండా ఆమె మనసులో ఆలోచన చేసింది, హృదయంలో భద్రపరుచుకున్నది. యెరికో పట్టణాన్ని ఇజ్రాయేలీలు స్వాధీనము చేసుకుని నాశనము చేస్తారని ఆమె జరగబోయే ప్రమాదాన్ని గుర్తించింది. అలాగునే ఇక పట్టణస్థులెవరూ ఈ ప్రమాదాన్ని గుర్తించలేదు. గ్రహింపని వారి గురించి దేవుని వాక్యము ఈ విధముగా హెచ్చరిస్తూ ఉంది. మీరింకనూ గ్రహింపలేదా? వివేచింపలేదా? మీరు కఠిన హృదయము గలవారై ఉన్నారా? మీరు కన్నులుండి చూడరా? చెవులుండి వినరా? జ్ఞాపకము చేసుకునరా అని సెలవిస్తూ ఉన్నాడు. అనగా వాక్యమును మొదటగా వినాలి, హృదయములో భద్రపరుచుకోవాలి, వాక్యానుసారముగా జీవించాలి. రెండవదిగా రాహాబు విశ్వాసం ఉంచింది. రాహాబు వేగుల వారితో ఇలాగూ అంటూ ఉంది, మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయేను అని. ఆమె గుండె కరిగిపోయింది, కదిలిపోయింది. ఆమె విన్న వార్త ఆమె హృదయంలో పనిచేసింది. విన్న వాక్యం ఆమె అంగీకరించింది. యెహోవా సర్వశక్తి గల దేవుడని ఆమె నమ్మింది. రాహాబు విశ్వసించింది, వాక్యాన్ని హృదయంలో చేర్చుకుంది. అందుకే ఆమె గుండె కరిగిపోయింది. మూడవదిగా రాహాబు తన విశ్వాసాన్ని క్రియల ద్వారా తెలియజేసింది. ఇజ్రాయేలీయుల దేవుని ఘనకార్యాల గురించి ఆమె విని విశ్వాసముంచింది. అందుకే వేగుల వారిని తన గృహంలో చేర్చుకుంది.
శత్రు దేశపు వేగుల వారిని చేర్చుకుంటే యెరికో రాజు ఆమెను చంపివేస్తాడు. కానీ ఆమె దానిని లెక్క చేయలేదు. ప్రాణము పోయినా పర్వాలేదు గాని దేవుని శాశ్వతమైన రక్షణ వెతికింది, కోరుకుంది. అందుకే వారికి ఆశ్రయమిచ్చింది. మత్తయి సువార్త పది అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో, తన ప్రాణమును దక్కించుకునేవాడు దానిని పోగొట్టుకును, కానీ నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునేవాడు దానిని దక్కించుకునని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. అనగా శరీరమును చంపు మనిషికి జడియకూడదు, ఆత్మను చంపు దేవునికి జడియాలి. అంతేకాక క్రియలు లేని విశ్వాసం మృతమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కనుక ప్రియులారా, ఆమె దేవుని గూర్చి విని విశ్వాసముంచి తన క్రియల ద్వారా విశ్వాసమును చాటుకున్నది. మరి నీ విశ్వాస జీవితంలో క్రియలు ఉన్నాయా? పరీక్షించుకొనుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.